మెదక్ పార్లమెంటు ప్రజలు, ఓటర్లు ఈ నెల 13న జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో తాను బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఏనుగు గుర్తుపై పోటీలో ఉన్నట్లు బొరపట్ల ఈశ్వర్ తెలిపారు. మీ అభ్యర్థి కార్యక్రమంలో భాగంగా పోటీల్లో ఉన్న ఎంపీ అభ్యర్థి ఈశ్వర్ను కలిసి ఎందుకు పోటీ చేస్తున్నారు అని ఆయన ఉద్దేశం, లక్ష్యం, ఆయనలో గల సామాజిక స్పృహ, ఆవేదన తెలుసుకొని సమాజానికి తెలిపేందుకు RC NEWS చేసిన ప్రయత్నంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, ఓటర్లు దయచేసి డబ్బుకు, మద్యానికి, బీరు, బిర్యానీ పొట్లాలకు లొంగకుండా రానున్న ఐదేళ్ల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని 24 గంటలు 1825 రోజులు ప్రజాసేవకు సిద్ధంగా తనకు ఏనుగు గుర్తుపై బహుజనులందరూ తమ ఓట్లు వేసి తమ పరిచయస్తులతో, బంధుమిత్రులతో వేయించి గెలిపించాలని కోరారు.
హలో, నమస్కారం అండి. ఈరోజు మనం ఉన్న మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి బోడపట్ల ఈశ్వర్ గారు. నమస్కారం బోడపట్ల ఈశ్వర్ గారు.
నమస్తే. నమస్తే.
సంతోషం ఈరోజు మాకు మిమ్మల్ని కలవడం.
నమస్తే.
మీ ఆలోచనలు, అభిప్రాయాలు ప్రజలకు, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు తీసుకెళ్ళడానికి ఈరోజు మీరు సమయం కొంచెం మాకు ఇచ్చిన దానికి కృతజ్ఞతలు.
నమస్తే, ధన్యవాదాలు.
ఈశ్వర్ గారు, మీ స్వస్థలం ఎక్కడ? మీరు ఈ రాజకీయ రంగంలో రావడానికి పూర్వం ఏమేం చేసేవారు? రాజకీయంలో రావడానికి కారణం ఏంది? ఒక 2 నిమిషాలు వివరించగలరు?
ఓకే సార్, ముందుగా మీ ఛానల్ వారికి ధన్యవాదాలు, నమస్కారములు. ముఖ్యంగా నేను మాది స్వస్థలము రుద్రారం గ్రామం, పటాన్చెరు మండలం, సంగారెడ్డి జిల్లా. నేను 1989 నుంచి ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేయడం జరుగుతూ ఉంది. మాన్యవార్ కాన్షీరామ్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో 1989లో మరి ఇక్కడ రావడం జరిగింది పార్టీ. అప్పటి నుంచి ఈ పార్టీలో పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా బహుజన్ సమాజ్ పార్టీ ప్రజా ఉద్యమాలలో, బహుజన ఉద్యమాలలో ఈ పార్టీని ప్రజల్లోకి తీసుకుపోవడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం.
అంటే మీరు గతంలో మీరు కార్మిక సంఘం నాయకులుగా కూడా చేసినారని చెప్పారు కదా, ఎక్కడెక్కడ ఏమేమి చేసిరు కొంచెం ఒక 2 నిమిషాలు చెప్తారా? ఏ కార్మిక సంఘాలకు మరి ఆ కార్మికులుగా పడ్డ కష్టాలు కానీ, మరి ఆ రంగం నుంచి మీరు బయటకు రావడానికి గల కారణాలు కానీ.
అయితే నేను రుద్రారం గ్రామంలోనే నేను ఒక కార్మికుడిగా పనిచేయడం జరిగింది ఐటీడబ్ల్యూ సిగ్నోడ్లో. మరి అక్కడ ఉన్నటువంటి కార్మిక సమస్యల మీద పోరాటం చేస్తూ అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ మీద ఒక నిరావధికంగా నిరసనలు తెలియజేస్తూ మరి కార్మిక ఉద్యమాలలో పనిచేసి మరి చాలా వరకు అక్కడ సక్సెస్ అయినాము. కానీ మేనేజ్మెంట్ ఒత్తిళ్ళ వల్ల మేము కార్మికుల కంపెనీ నుంచి బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత కార్మికులు తరపున మేము లేబర్ ఆఫీస్ నుంచి మరి అనేకమైనటువంటి ఉద్యమాలు చేయడం జరిగింది. తద్వారా మళ్ళీ అక్కడ ఉన్నటువంటి కంపెనీ యజమాని మళ్ళీ పిలవడం జరిగింది. మేము వెళ్ళలేదు ఒక 25 మంది వరకు. అదేవిధంగా మళ్ళీ లోకల్గా ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అల్కబీర్ కానీ, విజయ ఎలక్ట్రికల్స్ కానీ అందులో కూడా మేము కార్మిక నాయకుడిగా పనిచేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి 2 గ్లాసుల పద్ధతి ఏదైతే ఉందో మరి ఆ 2 గ్లాసుల పద్ధతి కూడా వ్యతిరేకంగా కూడా అప్పుడు ఉన్నటువంటి దళిత నాయకులను తో కలిసి మేము పనిచేయడం జరిగింది. మరి నాకున్నటువంటి ఆ చిన్న ఏజ్లోనే మళ్ళీ ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు ఏవైతే ఉన్నాయో, అంటే అవమానాలకు గురి అయ్యే సంఘటనలు ఏవైతే ఉన్నాయో నాకు చాలా కళ్ళకు కట్టినటువంటి సంఘటనలు నేను మర్చిపోలేకపోయినాను ఇప్పటి వరకు. అప్పుడున్నటువంటి ఆ సంఘటనలు, అప్పుడున్నటువంటి ఆ పరిస్థితులకు అనుగుణంగా ఒక చుండూరు కానీ, గారంచెడు కానీ, నీరుకొండ కానీ ఆ సమస్యలను ఉత్తేజులై ఆ ఉద్యమంలో దళిత మహాసభ ఉద్యమంలో నేను చేరడం జరిగింది. అప్పుడున్నటువంటి నల్లా సూర్యప్రకాష్ కావచ్చు, బొజ్జా తారకారం కావచ్చు, కత్తి పద్మారావు కావచ్చు, వాళ్ళ ఆధ్వర్యంలో ఆ ఉద్యమంలో పనిచేయడం జరిగింది. తద్వారా వచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీ ఏదైతుందో అందులో చేరి బహుజన తరపున నేను పోరాటం చేస్తూ ఇప్పటి వరకు 35 సంవత్సరాల ఈ బహుజన రాజకీయ జీవితంలో ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజల సమస్యల మీద నేను గలము వినిపిస్తూ వాళ్ళ సమస్యల మీద నిరంతరము నేను ఒక ఉద్యమంగా మేము బహుజన సమాజ్ పార్టీని ఈ యొక్క మెదక్ జిల్లా ఉమ్మడి జిల్లాలో పనిచేయడం జరుగుతూ ఉంది.
రాజకీయంగా మీరు పటాన్చెరు నియోజకవర్గం నివాసులు ముఖ్యంగా, మరి అనుకోంగా ఇంటం జిఎంఆర్ గూడెం మైపాల్ రెడ్డికి కానీ, నీలం మధుకు కానీ ఆయా పార్టీల తరఫున టికెట్లు ఇప్పించడంలో కానీ మీరు కీలక భూమిక పోషించారు అని చెప్పి, అది నిజమే అంటారా?
అవును, నిజమేనండి. మళ్ళీ ఏదైతే 2009లో మైపాల్ రెడ్డి గారికి బహుజన సమాజ్ పార్టీలో నేను పోటీ చేయాల్సినటువంటి ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క బీఫామ్ ఏదైతే ఉందో, నాకు అవకాశం ఇస్తే మరి మైపాల్ రెడ్డి గారిని మేము ఆహ్వానించి పార్టీలో చేర్చుకొని మేము 2009లో మైపాల్ రెడ్డి గారిని ఈ యొక్క పటాన్చెరు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చాము.
నీకు అవకాశం ఇస్తే
అదేవిధంగా మొదటిసారి ఎమ్మెల్యేకి పోటీ చేయడం అప్పుడు అంతకుముందు ఎంపీపీగా ఉన్నారు కానీ ఒక ఎమ్మెల్యేగా ఆయన మొదటిసారి పోటీ చేయడం జరిగింది.
ఆయన మొదటిసారి పోటీ చేయడం, అది అదే అదే అదే
అదేవిధంగా 2023 మొన్నటి ఎన్నికల్లో కూడా నేను పోటీ చేయాల్సినటువంటి ఎమ్మెల్యే ఏదైతే సీటు ఉందో, ఏ ఎమ్మెల్యే అయితే స్థానం ఉందో అది కూడా మనము నీలం మధు గారికి ఒక ముదిరాజ్ సామాజిక వర్గం ఇస్తే బాగుంటుంది.
మొన్న
ఈ ప్రజలకి మన వాదం వెళ్తా ఉంది కాబట్టి ఈ ముదిరాజ్ సామాజిక వర్గమైనటువంటి నీలం మధు గారికి మనం ఇస్తే పోటీ గట్టిగా ఉండి గెలిచే అవకాశం ఉంది కాబట్టి నేను ఆ స్థానాన్ని గిట త్యాగం చేయడం జరిగింది.
ఇట్లుంటుంది రాజకీయాలు. రాజకీయాలు త్యాగాలు చేసుడు ఉంటుంది. కొందరేమో అవకాశవాదులు ఉంటారు, అవకాశం చూస్తారు, తనుకోపోతారు గదలు లెక్క.
అదే
కొందరేమో వాళ్ళ జీవితాలు త్యాగం చేయడానికే సరిపు పుట్టినట్టు అయిపోతుంది అది. మీరు ఒక బహుజన్ సమాజ్ పార్టీ, బిఎస్పి బహుజనులు ఆ ఉద్యమం నడిచారు. తెలంగాణ ఉద్యమంతో ఏమన్నా అనుబంధము, సంబంధము, పాల్గొనడము, కార్యక్రమాల ఆలోచనలు ఏమన్నా జరిగినాయా?
తెలంగాణ ఉద్యమంలో నేను చాలా మట్టుకు బహుజన్ సమాజ్ పార్టీ అనుకూలంగానే ఉంది కాబట్టి ప్రతి ఉద్యమంలో మేము మా పార్టీ తరపున పాల్గొనడం జరిగింది. ఎందుకంటే మేము ఇండివిజువల్గా చేయడానికి వీల్లేదు కాబట్టి పార్టీ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాని ప్రకారంగానే తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బైంజీ మాయావతి గారు మరి కేసీఆర్ యొక్క ఏవైతే విన్నపాన్ని అప్పుడున్నటువంటి ఉద్యమాన్ని ఆ బైంజీ గారికి తెలపడం వల్ల మళ్ళీ కేసీఆర్కి మద్దతుగా ప్రకటిస్తూ తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రావడానికి నేను కూడా మా పార్టీ సపోర్ట్ ఉంటుందని మరి ఆ రోజు మద్దతు ఇవ్వడం జరిగింది మా బైంజీ కుమారి మాయావతి గారు, జాతీయ అధ్యక్షులు.
సంతోషం ఇచ్చారు. మాకు కూడా మా నోటీస్లో కూడా ఉంది. మాయావతి గారు బిఎస్పి టిఆర్ఎస్కు, కేసీఆర్కు, తెలంగాణ ఉద్యమానికి, టిఆర్ఎస్ కేసీఆర్ కాదు, ఉద్యమానికి మద్దతు ఇచ్చి ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావానికి తమ వంతు సహకారం తప్పకుండా చేసింది దాన్ని.
ఇప్పుడు మీ బీఎస్పీ మేనిఫెస్టో కేంద్రంది ఏముంది, మళ్ళీ తర్వాత ఇక్కడ జిల్లాలో మీరు మరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి ప్రజలకు మీరు గమనించిన సమస్యలు ఏంది, ఆ సమస్యలకు మీరు చూపబోయే పరిష్కారం ఏంది?
ముందుగా బహుజన్ సమాజ్ పార్టీ కేంద్ర ఏదైతే మన బహుజన్ సమాజ్ పార్టీ మేనిఫెస్టో ఏదైతే ఉందో, ప్రభుత్వ భూమిని పేద ప్రజలకు పంచాలి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, మరి విద్య, ఉద్యోగం, వైద్యం అనే ఏదైతే బెంజీ గారు యూపీలో తలపెట్టారో, యూపీలో చేసి నిరూపించారో అవన్నిటిని మేము ఇక్కడ తెలంగాణలో అమలు పరుస్తాం. అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యలు కావచ్చు, మరి వైద్యమే కావచ్చు, మరి అదేవిధంగా చదువులు కావచ్చు, ఈ విధంగా ఈ పార్టీని ఏదైతే ఈ పార్టీ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ పార్టీ మేనిఫెస్టోగా పెట్టి సమస్యల మీద ఉన్నటువంటి అన్ని సమస్యలను ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఒక డిపార్ట్మెంట్గా అంటే ఒక మినిస్ట్రీని ఏర్పాటు చేసి దీనికి ఒక ఉపాధి అంటే ఉద్యోగాలకు ఒక మినిస్ట్రీ, ఏదైతే చదువుకు సంబంధించిన ఒక మినిస్ట్రీ, ఇంకా వైద్యం సంబంధించిన ప్రత్యేకమైనటువంటి ఒక మినిస్ట్రీని ఏర్పాటు చేసి ఒక డెవలప్మెంట్ దిశగా సిస్టమ్ని ఫామ్ చేసి మేము ప్రత్యేకంగా దీన్ని చూస్తాం.
సిస్టమ్ ఫామ్ చేస్తామంటారు. ఓకే,
దీని యొక్క గొప్పగా మేము బహుజన వర్గాలకు అందించాలని బహుజన సమాజ్ పార్టీ కోరుకుంటా ఉంది.
కోరుకుంటున్నారు. ఆ దిశగా మీరు చేసే ప్రయత్నంలో
చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా.
మనం సరే, మనం ఈ రాజకీయంలో ఏంటంటే మనం గురించి ఒకటి, తర్వాత ఈ వీళ్ళు కూడా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు పార్టీల గురించి కూడా ఒక్కొక్క నిమిషం కానీ రెండు రెండు నిమిషాలు కానీ వాళ్ళ గురించి కూడా కొంచెం మీరు చెప్పండి. వాళ్ళు మరి వాళ్ళు కూడా మేము కూడా ప్రజలను, సమాజాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతాం, ముందడుగు వేపిస్తామని చెప్పి చెప్తున్నారు కదా. మరి వాళ్ళు పోతున్న బాటలన్నీ కరెక్టే ఉన్నాయా?
మీకు మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ మీడియా అన్ని చూస్తూ ఉంది. కానీ ఈరోజు బీజేపీ 10 సంవత్సరాల పాలనను నీతి నిజాయితీ అనుకుంటా పోతా ఉన్నది. మరి నీతి ఎక్కడ ఉంది, నిజాయితీ ఎక్కడ ఉంది? బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి ఎట్లా ఉందో ఈరోజు కళ్ళ కట్టినట్టు ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
హిందూయిజం పేరు మీద ఎంతో మందిని హింసిస్తూ ఉన్నారు. దళితులను, బహుజనులను గుళ్ళకు రానియకుండా, వాళ్ళు దళితులు అనేటోళ్ళు హిందువులుగా మారద్దు, మీరు పూజలు చేయొద్దు, మీరు గుళ్ళకు రావద్దు, మీరు పెళ్ళిళ్ళు హిందూయిజంలో చేయకుండా మీరు రకరకాలుగా వాళ్ళని వేధిస్తూ ఈ చాలా గుజరాత్లో కానీ ఇంకా రాజస్థాన్లో కానీ మన రాష్ట్రంలో కూడా క్రిస్టియన్ల పైన, ముస్లింల పైన దాడులు చేస్తూ ఉన్నది. ఇది హిందూయిజం అనేది ఒక బీజేపీకి సొంతం కాదు. ప్రతి పార్టీలో హిందూయిజం ఉంది. బహుజన సమాజ్ పార్టీలో హిందూయిజం ఉంది. బహుజనులు కూడా హిందువులుగా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏవైతే హిందూయిజం అని చెప్పుకొని మరి అన్ని వర్గాలు ఏదైతే ఈ దేశంలో అన్ని కులాలకు స్వేచ్ఛనిచ్చే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే పొందపరిచారో ఆ దాన్ని తుంగలో తొక్కి భారత రాజ్యాంగాన్ని మార్చేయాలనే ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది. అదేవిధంగా అదే తోవలో మరి కాంగ్రెస్ కూడా నేనేం తక్కువగానని ఆ కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా అదే తోవలో రేపు ఆయన అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ. రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చినా అదేవిధంగా వెళ్తాదని మేము ఆశిస్తూ అదేవిధంగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. దాన్ని కూడా వేరే రకంగా చూడడం లేదు. పోతే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలలో ప్రజలకు చేసినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో హామీలు నెరవేర్చకుండా ఆ పార్టీ కూడా మరి బీజేపీ కాంగ్రెస్ లాగానే వ్యవహరిస్తూ ఉన్నది. దాన్ని కూడా అదే తోవలో మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బహుజనులకు రాజ్యం వస్తేనే కానీ ఈ బహుజన బతుకులు మారాయని మేము బహుజన సమాజ్ పార్టీ మేము చాలా గట్టిగా నమ్ముతా ఉన్నాం.
సంతోషం. ఇది ఇప్పుడు రాజకీయం అంటే డబ్బు రాజకీయాలు అయిపోయినాయి. ఎంత అంటే డబ్బు రాజకీయాల, ఇవి గబ్బు రాజకీయాల అట్లా అయిపోయినాయి. ఇక వాటి గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఇటువంటి డబ్బు గబ్బు రాజకీయాలల్లా మీరు మరి వాళ్ళతోని పోటీపడి నిలిచి గెలిచి నిలిచి గెలవగలను అనుకుంటురా?
ఓకే.
డబ్బు మద్యము ఏరులై పారుతుంది, డబ్బు ఇట్లా విచ్చలవిడిగా పంపిణీ చేయబడుతుంది, 5,000 10,000 అని. సరే, ఏమేమి జరుగుతుందో తెలియదు. అయితే మొత్తానికి ఉన్నది, మనం లేదని మాత్రం చెప్పడానికి లేదు. మీరైతే ఏం చెయ్యరు. మరి చేయకుండా వాళ్ళతో మనం ఇటువంటి వ్యవస్థల దాని గురించి.
ఓకే, thank you Reddy గారు. మేము మీరు అడిగిన ప్రశ్నకు మేము ఇప్పుడు ఒక సమాధానం ప్రజలకు చెప్పదలుచుకున్నాను. డబ్బు అనేది ఈరోజు ఒక్క ఎలక్షన్ల వరకు కొన్ని రకాల సుఖాలనే అనుభవిస్తూ ఉంది. మరి డబ్బు అనేది ఈ మన జీవితాలు మార్చాయి. మరి డబ్బు ద్వారా అయితే మన జీవితాలు ఏమవుతున్నాయో మీరు అర్థం చేసుకోండి. ఓటు అనే ఆయుధంగా మనము బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు ఆయుధాన్ని మనము ప్రజల్లోకి చైతన్యం చేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ ప్రయత్నిస్తూ ఉంది. మరి ఓటును చైతన్యం చేస్తూ ప్రజలకు ఉన్నటువంటి ఏవైతే బాధలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బు రాజ్యాన్ని కూలదోసి ఓట్ల రాజ్యాన్ని తేవడానికి బహుజన్ సమాజ్ పార్టీ ముందుగా ప్రయత్నం చేస్తుంది సార్. ఖచ్చితంగా ఈ ఓట్ల రాజ్యాన్ని సాధించడానికి ఈ యొక్క డబ్బు రాజ్యాన్ని కూలదోసే ప్రయత్నమే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమం. ప్రజలారా, మీరందరూ గమనించండి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో డబ్బు రాజ్యాన్ని ఓడిద్దాం, ఓట్ల రాజ్యాన్ని సాధిద్దాం. దయచేసి రేపు వచ్చే ఎన్నికల్లో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఏనుగు గుర్తు పైన మీరు ఓటేయాలి. ఏనుగు గుర్తుకు ఓటేస్తేనే బహుజనుల బతుకులు మారుతాయి. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నాను, ఈ బహుజన రాజ్యంలో బహుజన బతుకులు మారుతాయి. కాబట్టి మీరందరూ ఈ డబ్బు రాజ్యాన్ని ఓడించి ఓట్ల రాజ్యాన్ని సాధించడానికి గురించి మనమందరం కృషి చేస్తామని కోరుకుంటూ జై భీమ్.
ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాల మీద మీ అభిప్రాయం?
కుల రాజకీయాలు అంటే ఇప్పుడు మనం కులాలను నిర్మూలన చేయడమే మన ఉద్దేశం. కులరహిత సమాజం నిర్మాణం గురించే బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుంది. కాబట్టి కులాలు, ఇన్ని కులాలు ఉన్నటువంటి ఈ దేశంలో మరి కులాలను నిర్మూలన చేసే పనే బహుజన్ సమాజ్ పార్టీ చేస్తూ ఉంది.
అది మనం అనుకుంటున్నాము కానీ అంత ఈజీగా అవుతుందా? అయ్యే పరిస్థితులు ఉన్నాయా సమాజంలో?
అంటే కులం
మరి వాటిని ఒకవైపు నిర్మూలన అంటున్నాం, మళ్ళీ వాటిని మనం ఒక దిక్కు చెట్టుకు నిలువోసి పెంచుతున్నాం వాటిని, మళ్ళా వాటిని ఉండొద్దని కోరుకుంటున్నాం. ఎప్పుడు అవుతుంది కులరహిత సమాజము, సమ సమాజం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? ఎట్లా ఏర్పడుతుంది? ఏర్పడుతుందా ఈ జీవిత కాలంలో?
అంటే మనం ఒక్కటి గమనించాలి ఏంటంటే, బహుజనులు చైతన్యం అంతులైనప్పుడే ఏది 100కి 85% ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడైతే చైతన్యం అవుతారో వీళ్ళకు చదువు అనే ఇంపార్టెంట్. చదువు ఏదైతే జ్ఞానం అనేది పెరుగుతుందో, ఈ జ్ఞానం పెరుగుతున్నటువంటి అయితే ఈ క్రమంలోనే ఈ కులము అనేది వెళ్తుంది, పోతుంది. ఎప్పుడైతే మామూలు ప్రజలకు విద్య అందదో అప్పటి వరకు ఈ కులం అనేది అట్లనే ఉంటుంది. కాబట్టి మనము ఈ ప్రభుత్వాలు కానీ ఈ ఏవైతే ఉన్నాయో పథకాలు కానీ ఏవైనా అవుతుందో విద్యను ముందుగా చూపిస్తే ఈ కులం అనేది తొందరగా వెళ్తుంది. ఇప్పుడు మనకు జ్ఞానం అనేది ఇంపార్టెంట్, చదువు అనేది ఇంపార్టెంట్. చదువు ద్వారా జ్ఞానం ఉన్నది, జ్ఞానం ద్వారా తెలుసుకునే శక్తి ఉంది. ఏ కులం వాళ్ళైనా సరే, అరే ఈ మనిషి ఇట్లా ఉండు, ఈ మనిషి ఇట్లా ఉండు, ఈ ఎవరిని కోసినా ఈ రక్తమే, ఎవరిని చేసినా ఈ యొక్క మానవులే కాబట్టి సమానమైనటువంటి ఒక కులంగానే ఉండాలి. కాబట్టి మనం చదువు అనేది ఇంపార్టెంట్. చదువుకోకుండా మనము కులం అనేది ఇంకా మార్చిపోవడానికి మా చైతన్యం అయ్యేదాకా ఈ కులం అనేది అట్లనే ఉంటుంది.
సంతోషం. తన అభిప్రాయం తను చెప్పిండు మన ఈశ్వర్ గారు. అయితే మేము స్టడీ చేస్తున్న కాడికి సరే తన అభిప్రాయం తను చెప్పిండు. మా అభిప్రాయంలో ఈ కులం విషయంకి వచ్చినట్టయితే రాజకీయాలన్నీ కులం పేరు మీద, మతం పేరు మీద, లేకపోతే డబ్బు, మద్యం, ఇవి నాలుగు లేకపోతే రాజకీయాలే లేవు అన్నటువంటి పరిస్థితి ఉన్నది సమాజంలో ప్రస్తుతం. వాటి కోసం రాజకీయాలు, రాజకీయ నాయకులే వాటిని పెంచి పోషిస్తున్నారు, వాటిని కాపాడుతున్నారు, వాటిని ఎన్కేసుకొస్తున్నారు. ఎన్ని రకాలుగా భ్రష్టు పట్టియాలను అన్ని రకాలుగా భ్రష్టు పట్టిస్తున్నారు అనేది కూడా మనము సమాజంలో ప్రజలతోని అప్పుడప్పుడు ఫీడ్బ్యాక్ మనకు వస్తుంటుంది. పర్వాలేదు, సంతోషం. మళ్ళీ కూడా చేయగలిగిన ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇప్పుడైతే ఎలక్షన్స్, ఈ ఎలక్షన్లలో మరి ఇలాంటి వ్యక్తులు గెలిచినప్పుడు తప్పకుండా కులరహిత సమాజం దిశగా ఒకటే రోజు ఒకటే సంవత్సరంలో ఒకరితోనే ఒకటే పీరియడ్లో అయిపోతుందని నేను చెప్తాను. కానీ అయితే ఒక ఆలోచనల ఒక బలం చేకూరుతుంది, ఆ దిశగా ఒక అడుగు పడుతుంది అని చెప్పేసి మాకు విశ్వాసం ఉంది. ఈశ్వర్ గారు, సంతోషం, ఇంత సమయం ఇచ్చి మరి మాట్లాడారు. మీరు మరి మెదక్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు, యువతకు, మహిళలకు మీరు ఇచ్చే సందేశం?
ముఖ్యంగా మెదక్ పార్లమెంటు ప్రజలకు, ఓటర్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పార్లమెంట్ ఎన్నికలకు మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తా ఉన్నాను. కాబట్టి ఓటర్లారా, మేము మీ భవిష్యత్తును, మీ యొక్క పిల్లల భవిష్యత్తును, మన సమాజంలో ఉన్నటువంటి అణగారిన వాళ్ళ బతుకులు మారాలంటే బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన రాజ్యం రావాలి. ముందుగా మీరందరూ అర్థం చేసుకోవాలి. డబ్బుకు కానీ, మనము బిర్యానీ పొట్లాలకు కానీ, బీరు ప్యాకెట్లకు కానీ మనము లొంగకుండా మన విలువైన ఓటు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి విలువైన ఓటును మనము అమ్ముకోకుండా మనము ఈ ఓటును సద్వినియోగం చేసుకొని మనము మన మంచి వ్యక్తులకే ఓటు వేసి, మంచి వ్యక్తుల కంటే నేను కోరుకునేది ఏంటంటే మాకు బహుజన్ సమాజ్ పార్టీకి ఓటు వేయాలని కోరుకుంటూ, బహుజన రాజ్యంలో మంచి భవిష్యత్తు మీ పిల్లలకు, మన పిల్లలందరికీ ఉంటుంది. ఉద్యోగాలు ఉంటాయి, ఉపాధి ఉంటుంది, మరి వైద్యం ఉంటుంది, మరి చదువులు ఉంటాయి. కాబట్టి ప్రజలారా, మీరు ఓటర్లారా, మీరు అందరూ ఒక్కసారి బహుజన్ సమాజ్ పార్టీకి మీరు ఓటు వేసి మేము మీకు చేసే ప్రతి ఒక్క విషయంలో కూడా మేము ముందుండి మీ పట్ల మేము పోరాటం చేస్తామని కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై భారత్.
చూశారు కదండి బోర్పట్ల ఈశ్వర్ గారు తన ఆలోచన, ఆవేదన, ఎన్నికల్లో పోటీ చేయడానికి కారణాలు, తర్వాత తను రాజకీయ రంగం రావడానికి అవసరాల పరిస్థితులు ఎట్లెట్లా మలవబడ్డాయి అనేది అంతా కూడా మళ్ళీ ఒకసారి ప్రజలకు మెదక్ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్న సమయంలో ఆ అభ్యర్థి యొక్క మన చరిత్ర కానీ, ఫీడ్బ్యాక్ కానీ, అతని మా ఆవేదన, మనో అభిప్రాయాలు అవన్నీ కూడా ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ఎక్కువ మందికి తన ఆలోచన, ఎందుకు పోటీ చేస్తున్నాడు, ఏం కోరుకుంటుండు అనేది తెలియజేసేందుకు మనం చేసిన RC NEWS చేసిన ఈ ప్రయత్నంను అందరూ పెద్ద మనసుతో స్వీకరించాలి. డబ్బు, మద్యం, కులం, మతం కాకుండా నిజాయితీగా మంచి వ్యక్తులను ఎవరైతే మీరు వీళ్ళకి ఏమంటలేం, వాళ్ళకి ఏమంటలేం, కానీ ఒక ఆత్మపూర్వకంగా ఓటు పడాలి. ఓటు ఎప్పుడు ఆత్మపూర్వకంగా పడుతుంది అంటే ఎక్కడ ఏ రకమైన ఒత్తిడులకు, ప్రలోభాలకు లొంగనప్పుడే
అవును సార్.
ఆత్మపూర్వకంగా పడుతుందని నా అభిప్రాయం.
అవును సార్.
అంతేనా?
అవును సార్.
Thank you అండి, నమస్తే. మళ్ళీ మళ్ళీ ఇంకా కూడా మళ్ళీ సమాజానికి మరింత మెరుగైన దిశగా ఆలోచన మాకు తోచినప్పుడు తప్పకుండా ఆ దిశ, ఆ ఆలోచనతో మళ్ళీ మేము ముందుకు. Thank you.
Thank you.